Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 15వ అధ్యాయంలోని 14వ శ్లోకం భోజన శ్లోకం అండి. మనం భోంచేసే ముందు ఈ శ్లోకాన్ని తప్పకుండా మనం చెప్తే గనక మనం తిన్న ఆహారం చక్కగా జీర్ణమై చాలా ఆరోగ్యంగా ఉంటాము. మరి ముందుగా శ్లోకాన్ని నేర్చుకుందాం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఎలా చదవాలో చూడండి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. మరొకసారి పూర్తి శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్. భావం చూడండి. అర్జున, చంద్ర రూపంలో ఆహార ధాన్యాలను పుట్టించిన నేనే వాటిని తినే జీవుల శరీరాలలో జఠరాగ్నినై నిలిచి ఉంటాను. అలా ఉండి ప్రాణాపాన వాయువుల సహాయంతో జీవులు భుజించే భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్యాలు అనే నాలుగు రకాల ఆహారాలను కూడా జీర్ణం చేస్తూ ఉంటాను అని పరమాత్మ స్వయంగా చెప్పారండి. అందుకని భోజనానికి ముందు చక్కగా నమస్కారం చేసుకుని శ్లోకం చదివి ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. తప్పకుండా నేర్చుకుని పఠిస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్ ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హరే కృష్ణ అని కమెంట్ చేయండి. హరే కృష్ణ.